హలో అండి అందరికీ. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం మరొకసారి తెలిసింది. అదేంటి అంటే, మనం రీసెంట్గానే ఒక విషయం గురించి చర్చించుకున్నాం. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోలేదు. అయినా కానీ ఆ విషయాన్ని ఎవరూ బయటికి చెప్పలేదు. సాక్షాత్తు కూటమి స్పీకర్ అయ్యన్న పాత్రుడు బయట పెట్టే వరకు జగన్మోహన్ రెడ్డి గారు తన గొప్పతనాన్ని తాను కూడా బయటికి చెప్పుకోవాలి, వైసీపీ పార్టీ నేతలు కూడా బయటికి చెప్పాల. ఆ విషయం అట్లుండగానే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు మరొక గొప్ప విషయాన్ని అయితే ప్రకటించడం జరిగింది. ఆ విషయం ఏంటి అంటే, మనందరికీ తెలుసు, రీసెంట్గా ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లా అలాగే అనంతపురం జిల్లాలో తీవ్ర వర్షాలకు, అంటే అకాల వర్షాలకు, వడగళ్ళ వానకు అరటి పంట దాదాపు 4000 ఎకరాల్లో నష్టపోవడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులను అయితే పరామర్శించడం జరిగింది. రైతుల్ని పరామర్శించి వైసీపీ పార్టీ తరపున, అంటే సొంతగా వైసీపీ పార్టీ తరపున ఎంతో కొంత సహాయం చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు మనం అధికారంలో లేము కాబట్టి ప్రభుత్వం తరపున మనం ఏమి చేయలేము, ప్రభుత్వం తరపున ఒత్తిడి తీసుకొస్తాం, ఏదైనా చేయాలి అని చెప్పేసి ఆయన ప్రకటించడంతో పాటు వైసీపీ పార్టీ తరపున ఎంతో కొంత సహాయం చేస్తాం, ఎంత సహాయం చేస్తామని చెప్పేసి త్వరలో వెల్లడిస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం కూడా. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రైతులకి పార్టీ తరపున ఆయన ఇచ్చింది ఏమీ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని రైతులకి తన సొంత పార్టీ తరపున సొంత డబ్బును ఇస్తామంటాం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. అయితే ఈ సందర్భంగా ఆయన ఏం మాట్లాడారు అనేది ఒకసారి వినండి.
నాయుడు గారు రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలి. ఇన్సూరెన్స్ సొమ్ము కూడా ఖచ్చితంగా రైతులకు అందరికీ కూడా రావాలి. ఏ రైతన్నకు కూడా ఇవి రాని పరిస్థితి ఎక్కడైనా ఉంది అని అంటే మాత్రం ప్రతి రైతన్నకు నేను ఒకటే చెప్తా ఉన్నా, కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది, కళ్ళు మూసుకుంటే మరో మూడేళ్ళు, మూడేళ్ళు ఓపిక పట్టండి, వచ్చేది మన ప్రభుత్వమే. మన ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ప్రతి రైతన్న ముఖంలో సంతోషం చూసేటట్టుగా వాళ్ళకి రాని ఇన్సూరెన్స్ను ఇప్పిస్తా, ఇప్పుడున్న ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాను. ఇవ్వడమే కాకుండా ప్రతి రైతన్నకు 2023లో ఏ రకంగా ప్రతి రైతన్నకు 50,000 రూపాయలు మళ్ళా ఇచ్చినట్టుగా ఆ డబ్బు కూడా మళ్ళా ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా రైతన్నకు, ప్రతి రైతన్నకు నేను భరోసా ఇచ్చి నేను ఈ విషయం చెప్తా ఉన్నా. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నష్టపోయిన రైతన్నలకు కూడా ఖచ్చితంగా పార్టీ అంతో ఇంతో, అధికారంలో మనం లేము, ప్రతిపక్షంలో మనం ఉన్నాం, అంతో చేసే కార్యక్రమం మాత్రం ఖచ్చితంగా చేసే కార్యక్రమం.
చూశారు కదా, లాస్ట్లో జగన్ గారు ఒక విషయాన్ని చెప్పారు. ఏంటంటే, మేము అధికారంలోకి లేకపోయినా కానీ పార్టీ తరఫున ఎంతో కొంత రైతులకు సహాయం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏంటి అంటే ఇది చాలా గొప్ప విషయం కూడా. ఎందుకు అంటే అధికారంలో ఉన్న ప్రభుత్వాలే ప్రభుత్వం తరఫున ఎలాంటి సాయం చేయకపోయినా కానీ ముందుకొచ్చి రైతులు తీవ్రంగా నష్టపోయారని చెప్పేసి పార్టీ తరఫున సాయం చేస్తామంటాం అనేది చాలా గొప్ప విషయం. జగన్మోహన్ రెడ్డి గారు తన ఎంపీ అయిన సందర్భంలో కానీ, అలాగే ఎమ్మెల్యే అయిన సందర్భంలో కానీ, సీఎం అయిన సందర్భంలో కానీ ఎప్పుడూ కూడా ఆయన చేసిన పనికి ఆయన జీతం కూడా తీసుకోవాలి. అంటే సీఎంగా ఉన్నప్పుడు కూడా ఎలాంటి జీతభత్యాలు కూడా తీసుకోవాలి. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి డబ్బు తీసుకోకపోయినా కానీ మళ్ళీ రైతులకి ఎంతో కొంత చేయాలన్న తాపత్రయం అనేది ఇక్కడ మనకైతే క్లియర్గా కనపడింది. ఆ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని స్వాగతించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కానీ ఇలాంటి నాయకుడిని వదులుకున్నందుకు ఒక రకంగా ఏపీ ప్రజలు దురదృష్టవంతులని మనం చెప్పుకోవాలి. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.